కుప్పం కొత్తపేటలో రెస్క్యూ చైర్మన్ ప్రతాప్ ను ఘనంగా సన్మానించిన తెలుగుదేశం పార్టీ నాయకులు.
నూతనంగా నియమితులైన రెస్కో చైర్మన్ ప్రతాప్ కు అభినందనలు తెలుపుతూ కొత్తపేటలోని పెద్దపల్లి గంగమ్మ మరియు వరసిద్ధి వినాయక ఆలయాలలో కొత్తపేట ఇన్ఛార్జ్ ముఖేష్, టీఎస్ఎన్ఎఫ్ అధ్యక్షులు మునియప్ప ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. కొత్తపేట టీడీపీ నాయకులు రెస్కో చైర్మన్ ప్రతాప్ ను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ప్రతాప్ మాట్లాడుతూ తనకు రెస్కో చైర్మన్ గా అవకాశం కల్పించిన సీఎం చంద్రబాబుకు, టీడీపీ నేతలకు కృతజ్ఞతలు తెలిపారు. అమ్మవారి ఆశీస్సులు తీసుకోవడం సంతోషంగా ఉందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో co cluster incharge Tirumakal, co unit incharge Varadarajulu, booth convener Krishna తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కొత్తపేటకు రావడం సంతోషంగా ఉంది. మన ఆరాధ్య దైవం నారా చంద్రబాబు నాయుడు గారు ఆశీస్సులతో మనకి ఈరోజు నాకు రెస్కో చైర్మన్ ప్రకటించడం వల్ల ఉన్నటువంటి మన కుటుంబ సభ్యులందరూ, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడికి పిలిచి నన్ను ఆశీర్వదించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరు మమ్మల్ని పిలిచి అక్కడ ఆశీర్వాదం చేసి మళ్ళీ అక్కడ నుండి ఇక్కడికి వరసిద్ధి వినాయక స్వామి టెంపుల్ కానీ పిలిచి ఇక్కడ ఆశీర్వదించారు. వాళ్ళ ఆశీస్సులు నేను సదా రుణపడి ఉంటానని తెలియజేసుకుంటున్నాను. మీ ప్రేమానురాగాలు, మీ ఆశీస్సులు ఎప్పుడూ ఇలాగే ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.